బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, doctor B R Ambedkar. S C S T B C Muslim minority వాసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నమస్కారం. ఈరోజు ప్రపంచ మేధావి, దళితుల బాంధవుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలు కానివ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే జనసేన కూటమి ప్రభుత్వం వారందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనం అందరం కూడా స్వతంత్రంగా జీవిస్తున్నామంటే, స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నామంటే, ఈరోజు అన్ని హక్కులు మనం అందరూ అనుభవిస్తున్నామంటే అది కేవలం డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పుణ్యమనేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే కూటమి ప్రభుత్వం కూడా దళితుల పక్షాన, అలాగే బడుగు బలహీన వాళ్ళ పక్షాన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉందని కూడా తెలియజేస్తున్నాము. అయినా కానీ కొంతమంది స్వార్థపరులు వల్ల కొన్ని కార్యక్రమాలకి ఆటంకాలు కలుగుతూ ఉంది. అవన్నీ కూడా అధిగమించుకుంటూ దళితుల పట్ల ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉందని తెలియజేస్తూ, అమరణ గారి ఆధ్వర్యంలో, అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.